కాకినాడలో జరగనున్న ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ పారదర్శకంగా జరుగుతుందని, దళారులను నమ్మి ఎవరూ మోసపోవద్దని రాజాం సీఐ అశోక్ కుమార్ సూచించారు.
రాజాం మండల ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ పోలీసు వారి ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనకి ఆర్మీ రిక్రూట్మెంట్ జరుగుతుంది అగ్నివీర్ దాని క్రింద. దాంట్లో చాలామంది సెలక్షన్స్ కోసం వెళ్తున్నారు. వాళ్ళలో చాలామంది ఎవరైనా ఎవరికైనా డబ్బులు ఇస్తే జాబ్ వస్తుంది అనే ఆ, దీని మీద చాలామందికి డబ్బులు ఇచ్చి మోసపోతున్నారు. ఎవరికి దయచేసి డబ్బులు ఇవ్వద్దు. ఉద్యోగ ఉద్యోగం కోసం డబ్బులు ఇస్తే ఉద్యోగాలు రావు. అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఆ, ఎవరు కూడా డబ్బులు తీసుకుని ఉద్యోగాలు అయితే వేయరు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆ, వేరే వేరే దళారులు నమ్మి డబ్బులు మాత్రం దయచేసి ఎవరు ఇవ్వకండి. ఎందుకంటే ఎక్కువగా విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం పీపుల్లో ఎక్కువ మంది ఈ డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు వస్తాయనే అపనమ్మకంతో డబ్బులు ఇచ్చి చాలామంది మోసపోయి ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటా ఉంటారు. కాబట్టి దయచేసి వాళ్ళందరూ కూడా గమనించమని కోరుతున్నాను. Thank you.